భద్రాద్రి కొత్తగూడెం జిల్లా చండ్రుగొండ మండలం సీతాయగూడెం గ్రామంలో వెంగళ రాయ సాగర్ ప్రాజెక్టును జాతీయ ఎస్టీ కమిషన్ సభ్యులు జాటోత్ హుస్సేన్ నాయక్ పరిశీలించి ఈ సందర్భంగా మాట్లాడుతూ ఉమ్మడి జిల్లాలో ముగ్గురు మంత్రులు ఉండి గత 6 సంవత్సరాలుగా ప్రాజెక్టు పనులు మరమ్మతులు చేయించకుండా పేద గిరిజన రైతులకు పంట వేసుకున్నటకు నీరు లేక ఇబ్బందులు పడుతుంటే వారి సమస్యలను తీర్చలేకపోయారని అన్నారు. తదనంతరం జలగం ప్రసాద్ మాట్లాడుతూ మాజీ ముఖ్యమంత్రి జలగం వెంగళరావు 1973లో ప్రాజెక్టుకు శ్రీకారం చుట్టారని అన్నారు. ఈ కార్యక్రమంలో జిల్లా కలెక్టర్ జతీష్ పాటిల్, ఐటీడీఏ పీఓ, మండల అధికారులు, మండల కాంగ్రెస్ పార్టీ నాయకులు, బీఆర్ఎస్ పార్టీ నాయకులు, గిరిజన రైతులు, ప్రజలు తదితరులు పాల్గొన్నారు.
సమీక్షించిన విధానం కొంచెం చూసినా ప్రసాద్ సార్ చెప్తున్నారు, పదే పదే మాట్లాడుతున్నారు. మన ఎస్టీ ఎస్సీ బిడ్డల కష్టాలు ఎన్ని ఉన్నాయో అర్థం చేసుకుంటున్నారు. చాలా సంవత్సరాల నుండి నేను పుట్టక ముందునే నా నాన్నగారు ముఖ్యమంత్రి అయి ఉండొచ్చు, తర్వాత మీరు చాలాసార్లు చాలా పదవులు అనుభవించారు. అయినా మీకున్న ఇయ్యాలున్న మీ వయసుకు ఇంట్లో కూర్చొని పని చేసుకోవచ్చు. మీకు ఇది చేయాలనే రూల్ లేకున్నా, లేదు లేదు గ్రామీణ తండాల్లో గూడాల్లో కూడా మన బిడ్డలు చాలా ఇబ్బంది పడుతున్నారనే ఆలోచనతోని మీకున్న ఇబ్బందులు హెల్త్ పరంగా కొన్ని ఇబ్బందులు పెట్టుకొనైనా వదిలేసి ప్రజల కోసం తిరుగుతున్నారు. నా దగ్గర ఉన్న రూపాయిలో 10 మందికి నేను మేలు చేయాలనే ఆలోచన, ప్రభుత్వాలు వైఫల్యాలు చెందుతున్నా నా వంతు నేను ఉన్నా అని సాయం చేసే పెద్ద గుణం అన్న చాలా సంతోషదాయకం. అయితే మీకు ఈ చెరువు గురించి మాట్లాడే ముందు మీకు 2 ముక్కలు చెప్తా. చెరువు అయితే బాగాలేదు, మనం చూసినాం, 6 సంవత్సరాలు దాటింది, సిగ్గుచేటు. గత ప్రభుత్వం, ఇప్పుడు ప్రభుత్వం, ప్రజల ప్రభుత్వం, ప్రజల కోసం ఎంచుకున్న ప్రభుత్వం మాది, మమ్మల్ని ఎవరు ఏం చేయలేరు, ఎన్ని సంవత్సరాలైనా మేమే ఉంటాం, మేమే నడిపిస్తామని పెద్ద పెద్ద పోటు మాటలు గతంలో మాట్లాడారు, ఇప్పుడు మాట్లాడతారు. అందులో ఇక్కడ నుండి ముగ్గురు మంత్రులు ఉన్నారు. సిగ్గుచేటు వీళ్ళకి, సిగ్గుచేటు. ఎస్టీ బిడ్డల ఓట్లతో గెలిచారు మీరు. ఇక్కడ ఈ రాష్ట్రం, ఈ తెలంగాణ రాష్ట్రంలో ఇక్కడ గెలిచిన వాళ్ళు మాత్రం ఎస్పెషల్లీ చెప్తున్నా, తెలంగాణ రాష్ట్రం గెలవడానికి ఉమ్మడి వరంగల్ జిల్లా, ఖమ్మం జిల్లా, నల్గొండ జిల్లా, మహబూబ్నగర్ జిల్లా దీని మీద వచ్చింది ఈ గవర్నమెంట్. ఈ గవర్నమెంట్ ఇక్కడ ఉన్న వాళ్ళు ఆల్మోస్ట్ గిరిజన ఆదివాసీ బిడ్డలు, వాళ్ళు ఓటేస్తేనే గెలిచింది, వాళ్ళు వేస్తేనే గెలిచింది. కానీ ఒక ఆదివాసీ ఒక గిరిజన బిడ్డలకు కూడా సరైన అర్హత ఇవ్వలేదు ఒకటి. రెండోది, కనీసం 6 సంవత్సరాలు అయిందని నేను నిద్రపోతారా?
వేల వేల కోట్ల బిల్లులు ఎత్తుకొని పోతారు వీళ్ళు, వాళ్ళ పాత బిల్లులు బకాయిలు ఉంటే. మరి ఇక్కడ దాదాపు 3000 ఎకరాలు పంట నష్టమవుతుంది, ప్రతిసారి పండించుకోలేకపోతారు, గరీబోళ్ళు ఇబ్బంది పడతారు, ఇక్కడ ఉన్న ఎస్టీ బిడ్డలు ఇబ్బంది పడతారు, దీనికి మాత్రం నిద్రపోతారు. దీనికంటే డబ్బులు లేవంట, ఫండ్లు ఏంటంట. ఇప్పుడు కలెక్టర్ గారు ఇదే మాట మాట్లాడతారు, ఎస్సీ గారు పదే పదే 10 మార్లు మేము పెట్టినాం సార్, మాకు రావట్లేదు, మేము ఏం చేయమంటున్నారు. అధికారుల పరిస్థితి ఇది. అంటే అధికారులు చెప్తే కూడా పట్టించుకోలేని దుస్థితిలో రాజకీయాలు చేస్తున్నారు. ఎంత బాధాకరం, ఎంత సిగ్గుచేటు ఇది. చెప్పుకోవడానికి ముగ్గురు మంత్రులు పెట్టుకొని తిరుగుతారు, ఈడ బళ్ళు పట్టుకొని గాలి గాలుగులు తిరుగుతారు. దేనికి పనికొస్తారా మీరు? సిగ్గుంటే ముందు రేపు వచ్చి ఇది చేయరి, దీని బడ్జెట్ చేయరి. పార్లమెంట్ మీరు చెప్తారు కదా, అసెంబ్లీలో బడ్జెట్లో పెద్ద పెద్ద మాటలు మాట్లాడతారు కదా, తోలు తీస్తా, ఎలుకలు పెడతా, ఇవి పెడతా. అవి కావు బాబు, నువ్వు చేసే పని బాగుంటే నిన్నెవ్వరు అనరు. మీరు చేసే పనులు బాగా లేవు కాబట్టి మీ మీద నిందలు పడుతున్నారు, సోషల్ మీడియాలో అడ్డమైన వాయిస్లు వస్తున్నాయి మీ గవర్నమెంట్ పట్ల, మీ పట్ల చెడుగా మాట్లాడుతున్నారు అంటే అర్థం చేసుకోవాలా, మీరు పని చేయట్లేదు, మీ సొంత స్వలాభాలు చూసుకుంటారు, ప్రజల మేలు చూడడం మర్చిపోయారు. గత ప్రభుత్వాలు ఎప్పుడు ఇంత డ్యామేజ్ చూడలే, ఇంత డ్యామేజ్ మీకు మూట కట్టుకుంటున్నారు. ఎస్పెషల్లీ ఎస్టీ ఎస్సీల పట్ల అయితే అసలు దిక్కే లేదు. నేను ఇక్కడ దాదాపు సంవత్సరం అయితే తిరుగుతున్నా, ఒక్క పనికి మోక్షం లేదు. సరిగా ఇక్కడ నుండి కలెక్టర్లు ఎస్పీలు వస్తూనే ఉన్నారు. నోటీసులు ఇస్తే సామాన్యుడు ఒకటి కంప్లైంట్ పెడితే వీళ్ళు ఎత్తుకోబోతున్నాం మేము నోటీసుల ద్వారా, రాకపోతే అరెస్ట్ వారెంట్ అయింది. ఎవరికి? పాప అధికారులు. వాళ్ళు ఏం చేస్తారు? వాళ్ళ జాబ్ వాళ్ళు ఎంతవరకు పిలిస్తే రావడం, పలకడం, మాకేమైనా పేపర్ ఉంటే పడేయడం. వాళ్ళకి ఎన్ని పనులు చెప్పినా సార్ బడ్జెట్ లేదు సార్, పని లేదు సార్, కావట్లేదు సార్. ఎస్పెషల్లీ కొత్తగూడెం జిల్లాలో మైనింగ్ ఎక్కువ ఉంది, మైనింగ్ మీద వాళ్ళకు ఒక ఫండ్ వస్తుంది. ఏం సార్ అది? మినరల్ ఫండ్ వస్తుంది. ఇక్కడ వేల కోట్లు రావాలి మినరల్ ఫండ్. ఈ ఫండ్ రావాలంటే గవర్నమెంట్ రిలీజ్ చేయలేదని వాళ్ళు అక్కడ ఇవ్వాలంటే వాళ్ళకి బాకీ ఉందంట. ఉదాహరణ కోల్ వాళ్ళకి గవర్నమెంట్ బాకీ ఉంది కాబట్టి వీళ్ళకి ఇవ్వట్లేదంట. ఏమైనా వీళ్ళకి ఫండ్ కావాలని వీళ్ళు అడిగితే, కలెక్టర్లు అడిగితే కలెక్టర్లకు ఏమంటున్నారు, మాకు స్టేట్ గవర్నమెంట్.
అత్యవసర పరిస్థితిలో ఇప్పుడు జిల్లా కలెక్టర్ గారికి, పిఓ గారికి, మరి మెంబర్ ఎస్టీ కమిషన్ మెంబర్ గారు కూడా నేను సామాన్యంగా మనం చేసేది ఏంటంటే ఏ ఫండ్స్ నుంచి ఇస్తారో కానీ వాళ్ళ ట్రైబల్ని బతికించండి. నాకు కావాల్సింది ఏంటంటే ట్రైబల్ని బతికించండి. గిరిజనులు బతికించడం కోసం 3000 ఎకరాల ఆయకట్టు 6 సంవత్సరాలు అంటే 2 పంటలు పండేదండి. ఇది 2 పంటల్లో ఇప్పుడు ఏమి చేపల మీద 20 లక్షల రూపాయలు వచ్చేది దీని మీద. కాబట్టి వాళ్ళు నోటికాడ ఏం పెట్టే పరిస్థితి లేదు. మంత్రులు చెప్పుకున్నారు, ఎమ్మెల్యేలు అందరూ చెప్పిన మాట వాస్తవం. కానీ దీని కార్యాచరణ నేను జిల్లా కలెక్టర్ గారు, పిఓ గారు రిక్వెస్ట్ చేసిన ఎల్డబ్ల్యూలు కానివ్వండి, ట్రైబల్ సప్లైలు కానివ్వండి, ఎస్పీ గారు వారు ముగ్గురు కలిసి రికమెండ్ చేయగలిగితే చేస్తే తప్పకుండా దీని కేంద్రం నుంచి నేను హుస్సేన్ గారు, నేను మరి అమిత్ షా గారి దగ్గర కూర్చొని, అవసరమైతే ప్రైమ్ మినిస్టర్ గారి దగ్గర కూర్చొని దీని ఫండ్స్ తీసుకొచ్చి దీనికి చేద్దామనే ఉద్దేశంతో ఈ రోజు మీ అందరూ కూడా ఇక్కడికి రమణ, ఎందుకంటే వారికి మీ కష్టకాలు తెలియపరచాలి. ఇప్పుడు అలుగు చూశారు, ఇది ఇంకో 2 సంవత్సరాలు పోతే చెరువు కూడా దీంట్లో కొట్టుకుపోయే పరిస్థితులు ఉన్నమాట వాస్తవం. కాబట్టి దయచేసి హుస్సేన్ గారిని ఒకటే నేను కూడా ఆనరబుల్ మెంబర్ గారిని అడిగేది ఏమిటంటే, ఇది మాకు సాయం చేసి పెట్టండి. ఈ జిల్లాలో ఇది ఒకటే కాదు, మీ మహబూబాబాద్ కానివ్వండి, ఖమ్మం జిల్లా కానివ్వండి, భద్రాద్రి కొత్తగూడెం జిల్లాలో కానివ్వండి, మా కలెక్టర్ గారు పిఓ గారు కూడా రాత్రి పగలు పనిచేసినా వారికి సఫిషియెంట్ ఫండ్స్ వారి చేతిలో ఉంటే వారు రాత్రి పగలు చేయడానికి, రాత్రి పగలు గిరిజన ప్రాంతం తిరగడం కోసం వాళ్ళు ప్రయత్నం చేస్తూనే ఉన్నారు. సఫిషియెంట్ ఫండ్స్ వాళ్ళకి, ఎందుకంటే ఇక్కడ లోటు బడ్జెట్తో ఉండటం వల్ల మరి వారు కూడా మరి ఎక్కువగా అడ్మినిస్ట్రేషన్లో ఉంది కానీ ఫైనాన్స్ లేకపోయేవారు కూడా మరి ఎక్కడ ప్రజలు చేయలేని పడడం మా వాస్తవం. కాబట్టి దయచేసి వారిని మాకు ఇక్కడ గిరిజనులకు సాయం చేయమని చెప్పి నేను అభ్యర్థిస్తూ నేను సెలవు తీసుకున్నాను.
అంటే ఇలాంటి సిచ్యువేషన్లో మేము గ్రామాలు తిరగడం, భద్రాద్రి కొత్తగూడెం జిల్లా కొన్ని గ్రామాలు, మండలాలు, ఈ సీతాయగూడెం చెరువు అని ఇక్కడ అనేక అశ్వరావుపేట మండలం ఇలాంటి చాలా ఏరియాలు తిరగాలని ఇలా కొత్తగూడెం, భద్రాద్రి కొత్తగూడెం జిల్లా తిరగడం జరుగుతుంది.
ఆగమ్మ కాసేపు.
కొన్ని ఇక్కడ నుండి చాలా కంప్లైంట్లు వచ్చినాయి ఎస్టీ కమిషన్కి, నేషనల్ ఎస్టీ కమిషన్కి కంప్లైంట్ రావడం, ఆ కంప్లైంట్లు పట్టుకొని అని ఇక్కడ కొన్ని ప్రోగ్రామ్స్ కూడా గవర్నమెంట్ ప్రోగ్రామ్స్ గురించి కండక్ట్ చేయడం జరిగింది. ఇక్కడ ఉన్న అధికారులను కూడా పిలుచుకోవడం జరుగుతుంది. ఇక్కడ జిల్లా కలెక్టరు, ఇక్కడ ఉన్న పిఓ గారు, మిగతా అధికారులందరినీ కొన్ని సమస్యల మీద ఒక్కొక్క ఏరియాలో ఒక్కొక్క సమస్య ఉంది, ఆ సమస్యలను సమీక్షిద్దామని వచ్చడం జరిగింది. కానీ చాలా సిగ్గుచేటు. ఉదాహరణకు ఈ చెరువు పరిస్థితి చూసా, 6 సంవత్సరాలు అయిందంటున్నారు. 6 సంవత్సరాల నుండి గత ప్రభుత్వం, ఇప్పుడున్న ప్రభుత్వం గిరిజన బిడ్డలకు పట్టించుకునే దాఖలే లేవు.
అది మాట్లాడు.
3000 ఎకరాలు పండుతుందంట, 2 పంటలు. కానీ దాదాపు 6 సంవత్సరాల నుండి ఒక్క పంట కూడా వేసుకోలేకపోతున్నాం. మమ్మల్ని ఎవరు పట్టించుకోవట్లేదు సార్ అని చెప్పడం ఎంత సిగ్గుచేటు. గతంలో మిషన్ భగీరథ అన్నారు, మిషన్ కాకతీయ అన్నారు, కాళేశ్వరం అన్నారు. మరి ఏ యాడికి పోయినాయి? ఈ యాడికి పోయినాయి? ఇళ్లలో దాచుకొని ఫామ్ హౌస్లో పెట్టుకునే పరిస్థితి గతంలో. దానివల్ల అప్పుల పాలైనా మేము జీతాలు ఇవ్వకుండా ఇప్పుడు అంటాడు. అయినా మేము ప్రజలకు పనిచేస్తున్నామంటారు. మరి వచ్చి సంవత్సరం అయింది, ఇతనేం చేస్తున్నాడు? పెద్ద పెద్ద మాటలు మాట్లాడితే కుదరదు స్వామి. చాలామంది ఇక్కడ ఉన్న నుండి ఇక్కడ గెలిపించినందుకు ఇక్కడ నుండి ముగ్గురు మంత్రులు ఉన్నారు. మరి ఇక్కడ ముగ్గురు మంత్రులు ఏం చేస్తారు? నిద్రపోతారా? మీరు గ్రామాలకు పనిచేస్తారా? మన జిల్లాలకు రాష్ట్రాలకు పనిచేస్తారా? మరి దేనికోసం పనిచేస్తారు అని ఇక్కడ గెలిపించిన ఆదివాసీ గిరిజన బిడ్డల వల్లనే మీరు గెలిచిరీడా. ఇక్కడ ఉన్న ఈ 4 ఉమ్మడి జిల్లాల నుండే మీకు 41 సీట్లు వచ్చి ఇక్కడ అధికారంలోకి వచ్చిర్రు. అది మీరు మర్చిపోతున్నారు. రాబోయే కాలంలో ఇలాంటి పనులు చేస్తే మళ్ళీ గతంలో జరిగిన వాళ్ళకు మీకు చెంపపెట్టు అవుతుంది. ఇది మీరు కొంచెం ఊహించుకోవాలి. అయితే ఏదైనా బాధాకరమైన విషయం ఏంటంటే ఆదివాసీ బిడ్డలని పట్టించుకునే దాఖలు లేవు, ఆదివాసీ హక్కులు కాపాడే దిక్కే లేదు. వాళ్ళు అనేక మరలు ఏది బ్యాంకర్కి పోతే బ్యాంక్ లోన్ ఇవ్వకపోవడం, గవర్నమెంట్ని అడిగితే ఇల్లు ఇవ్వకపోవడం, చెరువులు తెగితే 6 సంవత్సరాలు చూడకపోవడం, అని నీళ్లు లేకపోవడం, కనీస అవసరాలు తీర్చలేని దౌర్భాగ్యంలో వీళ్ళు ఉండడం, మరి దేనికోసం ఉన్నారో మరి చూడాలి. దాని మీద మాకు చాలా కంప్లైంట్లు మా కమిషన్కి రావడం ఉన్నాయి. ఈ కమిషన్కి మొత్తం కంప్లైంట్లు తీసుకున్నాం. ఇక నేను ఈ కమిషన్ ఉన్న కంప్లైంట్లు వీళ్ళకి నోటీసుల ద్వారా వీళ్ళకి సామాన్లు జారీ చేస్తాం. వీళ్ళు కనుక పని చేయలేకపోతే ఇక్కడ ఉన్న అధికారులకు వారెంట్లు కూడా వస్తాయి. కాబట్టి మీరు కొంచెం అధికారులు ఏం చేయగలుగుతారు, ఇక్కడ ఉన్న రాజకీయ నాయకులు చేయాల్సిన పనులు ఈయన పట్టించుకుంటే వాళ్ళు ఇస్తారు. వాళ్ళకి బడ్జెట్ ఇవ్వకపోతే ఏం చేస్తాం? కాబట్టి ఇవన్నీ చూడాలి. ఖచ్చితంగా మేము కూడా మా సైడ్ నుండి హామీ ఏమి ఇస్తున్నామంటే ఇక్కడ ఉన్న అన్ని ప్రపోజల్లు మాకు ఇక్కడ కలెక్టర్కి, పిఓ గారికి రాసివ్వండి. కొన్ని ఏమైనా సెంట్రల్ గవర్నమెంట్ నుండి అయ్యే పనులు అయ్యే ఉంటే నేను సెంట్రల్ గవర్నమెంట్ ద్వారా ఇక్కడ ఉన్న సంబంధించిన కొన్ని పనులు అయితే వాళ్ళకి చేయించా అని హామీ ఇచ్చుడు జరుగుతుంది. ఖచ్చితంగా నేను అక్కడి నుండి కూడా కోషిష్ చేస్తాను. ఇక్కడ ఉన్న వాళ్ళు కూడా కలిపి చేస్తే బాగుంటుందని కోరుకుంటున్నాను. Thank you.